అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ఈ విశ్వమంతటిని పాలిస్తున్న ఆ అమ్మవారి యొక్క శక్తిని మనము మాట్లాడుకుందామండి. ఈ అనంతకోటి బ్రహ్మాండమైనటువంటి విశ్వంలో ఎన్నో విచిత్రాలు, అద్భుతాలు జరుగుతున్నాయని అందరికీ విదితమే. మనకు శక్తియుక్తులు కావాలన్నా, ఐశ్వర్యం కావాలన్నా, ఇహలోకంలో లేక పరలోకంలో మోక్షం కావాలన్నా మనకు అన్నిటికీ ఒకటే ఒక మార్గం, ఏకైక మార్గం ఆ అమ్మవారి శక్తి. కుండలిని శక్తిని జాగృతమే చేయడమే కాకుండా మూలాధార చక్రం నుండి కూడా సకల దోషాలను నిర్మూలించి మనలో ఉన్నటువంటి చెడుని పోగొట్టి మన ఆలోచనకి చైతన్యాన్ని కలిగించేటటువంటి ఆ శక్తి స్వరూపిణి యొక్క ఓంకార స్వరూపము, అంటే ప్రణవంలో ఉన్నటువంటి ఓంకార స్వరూపం, ఆదిలో ఉన్నటువంటి ఆ ఆది పరాశక్తి గురించి ఈరోజు మనం చెప్పుకుందాము. ఆ ఆది పరాశక్తి రూపాలలో ప్రప్రథమమైనటువంటిది Bala Tripura Sundari అవతారం అండి. ఆ ఓంకార స్వరూపము మొదలైనదే 8 సంవత్సరాల ప్రాయం ఉన్నటువంటి ఒక బాల, చిన్ని పాపగా ఉద్భవించిందండి. అందువల్ల Bala Stuthi గురించి మనం ఈరోజు నేర్చుకుందామండి. Bala Tripura Sundari అని కూడా పిలుచుకుంటారండి. ఈ Bala Tripura Sundari యొక్క అవతారం ఎంతో ప్రశస్తమైనటువంటిది. అందులో మొదటిది ఆయా ఆనందవల్లి అమృతకర తల్లి ఆదిశక్తి పరాయి మాయా మాయా స్వరూపి స్ఫటికమణిమయ మాతంగి షడంగి. అంటే స్ఫటిక వర్ణంలో తెల్లని మేరు వర్ణంలో ఉండి ఈ సృష్టినంతటినీ కాపాడేటటువంటి ఈ అమ్మవారి యొక్క శక్తిని, ఆది పరాశక్తి ఓంకార స్వరూపిణి అయినటువంటి ఆ అమ్మవారికి నేను సర్వత్రా ప్రణమిల్లడమే కాకుండా నన్ను సృష్టించి నాకు ఈ లోకంలో చక్కటి ఆలోచనని కలగజేసినటువంటి ఆ అమ్మవారి యొక్క కృప నా యందు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను అని ఈ మొదటి శ్లోకం యొక్క అర్థమండి. ఎల్లప్పుడూ స్ఫటికాకారంలో ఉంటుందండి ఆ అమ్మవారు. జ్ఞాని జ్ఞానన స్వరూపి నళిన పరిమళి నాద ఓంకార యోగి యోగి యోగాసనస్థ భువన శంకరి సౌందరి ఐం నమస్తే. అంటే జ్ఞానానికి స్వరూపమైనటువంటి అమ్మవారిని, జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి ఆ ఓంకార యోగిని నేను సర్వత్రా యోగాభ్యాసము చేయడమే కాకుండా ఆవిడ నుంచి ఆ యోగం నుండి ఆ ఎంతో శక్తియుక్తులు నేను పొంది నన్ను ఆశీర్వదించమని, జ్ఞానాన్ని ప్రసాదించమని, పరిమళింపజేయమని నేను కోరుకుంటున్నాను అని దీని యొక్క అర్థమండి. ఆవిడికి నమస్కారాలు చెప్పుకుంటున్నానని కూడా దీని యొక్క అర్థమండి.
బాలామంత్రే కటాక్షి మనుహృదయ సఖి ముక్తభావ ప్రచండి వ్యాళి యజ్ఞోపవీతే వికటకటి తటి వీరశక్తి ప్రసాది. ఎంతో శక్తియుక్తులను నాకు ప్రసాదింపచేసి యుద్ధరంగంలో ఎట్లాంటి శక్తులు కావాలో జయించడానికి అంతటి జ్ఞానాన్ని, అంతటి మనసుని, హృదయాన్ని, ఆలోచనని, శక్తియుక్తులని, ధైర్యాన్ని నాకు ప్రసాదింపచేయాలని ఆ అమ్మవారిని బాలామంత్రము అంటే మూలమంత్రము నేను జపించుదునుగాక. నా హృదయంలో ఎల్లప్పుడూ నీ రూపమే నిలిచి ఉండుగాక తల్లి, అమ్మా దేవి, నన్ను కరుణించమ్మా అని దాని యొక్క అర్థము. బాలే బాలేందు మౌలే మదగజ భుజహస్తాభిషిక్త్రే స్వతంత్రి కాళీ త్వాం కాలరూపి ఖగగలన హృది కారణీ క్లీం నమస్తే. మనసారా క్లీం స్వరూపిణి అయినటువంటి, కాళీ స్వరూపిణి అయినటువంటి, ఆ బీజాక్షర స్వరూపిణి అయినటువంటి అమ్మవారిని ఎల్లప్పుడూ నేను ధ్యానించడమే కాకుండా సర్వత్రా ఆమెకు శరణ్యురాలనై ఆమె చరణ కమలాల యందు నా యొక్క శిరస్సును వంచి ప్రణమిల్లుతున్నాను. నాకు ఆవిడ శక్తిని, ధైర్యాన్ని ప్రసాదింపజేయుగా. గజము వంటి మదాన్ని కూడా తొక్కిపడేసి నా ఎల్లప్పుడూ నా యందు దుష్టశక్తుల ప్రభావం లేకుండా ఆవిడ యొక్క కరుణా సదృష్కులు ఉండేటట్టు మూలాధారే మహిమ్ని హుతవహనయని మూలమంత్రి త్రినేత్రి హార కేయూరవల్లి అఖిల సుఖకరి అంబికాయ శివాయ. ఆ పరమేశ్వరుడు, ఈ విశ్వాన్నంతటిని ఏలేటువంటి ఈశుడు, పరమేశ్వరుడు అయినటువంటి శివుని యొక్క అర్ధాంగి అయినటువంటి త్రినేత్రధారి అయిన ఆ అమ్మవారిని నేను ఎల్లప్పుడూ స్మరిస్తున్నాను. ఆవిడ యొక్క మహిమను వర్ణించడానికి 1000 నాలుకలైనా నాకు సరిపోవు. అయినా కూడా ఈ అదృష్టాన్ని నాకు చేకూర్చినటువంటి వేదమాత అయినటువంటి అమ్మవారికి నేను నమస్కరిస్తున్నాను. వేదే వేదాంతరూపీ వితత అఘనతటి వీరతంత్రి భవాని సౌరి సంసార యోని సకల గుణమయీ తేద్య శ్రీ సౌః నమస్తే. సకల సౌభాగ్యాన్ని ఇచ్చి మాకు సంసార జీవితం నుండి అందులో వచ్చేటటువంటి లోటుపాటులను కూడా సరిదిద్దుతూ ఎల్లప్పుడూ ఈ వేదానికి యొక్క అధిష్టాన దేవత అయినటువంటి అమ్మవారి యొక్క స్వరూపము, త్రినేత్రధారి అయినటువంటి ఆ అగ్నిహోత్రి అయినటువంటి స్వరూపమైనటువంటి ఆ అమ్మవారిని, ఆ కాళీ స్వరూపిణిని నేను ఎల్లప్పుడూ ధ్యానించడమే కాకుండా ఆవిడకి సర్వత్రా శరణ్యురాలనై ఉన్నాను. ఐం క్లీం సౌః సర్వమంత్రే మమ వరశుభకరి అంగన చేష్టితాయ శ్రీం హ్రీం క్లీం బీజముఖ దినకర కిరణై జ్యోతిరూపే నమస్తే. అంటే ఆ అమ్మవారికి ఐం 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 క్లీం సౌ అనేటటువంటి స్వరూపంలో ఉన్నటువంటి హ్రీంకార స్వరూపిణి అయినటువంటి ఆ అమ్మవారు సకల సౌభాగ్యాలని ఇస్తూ నన్ను ఎల్లప్పుడూ వరాలను ఇస్తూ నన్ను కాపాడుగాక. అంతేకాకుండా ఆవిడ యొక్క కృపా కరుణ ఎల్లప్పుడూ నా మీద హిమవర్షము వలె, అంటే మంచు వర్షం వలె కురుసునుగాక. హ్రీం హ్రీం రూం హిమవర్ణే హిమకర కిరణ భాసమానేందు చూడే క్లీం షీం షౌం అనేటటువంటి బీజాక్షరాలలో ఆవిడ ఎల్లప్పుడూ నిర్లిప్తమై ఉందటండి. హ్రీం హ్రీం హ్రూం అనేటువంటి బీజాక్షరమే కాకుండా సకల బీజ స్వరూపిణి అయినటువంటి ఆ అమ్మవారు ఈ స్తుతి ద్వారా ఆవిడని ధ్యానించడం ద్వారా నా మనసు ఆవిడ యందు లగ్నం చేసి ఆమెను సర్వత్రా నేను కాపాడమని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఎన్నిసార్లు ప్రణమిల్లినా కూడా పదే పదే మళ్ళీ పునః పునః ప్రణమిల్లుతూనే ఉంటాను. ఆవిడ శ్రీచరణాలయందు నా యొక్క శిరస్సును ఎల్లప్పుడూ నేను మోపి ఉందునే కాకని ఎల్లప్పుడూ కూడా ఆవిడ కిరణాలు నా మీద, కృపాకిరణాలు నా మీద అలాగా కురుస్తూ ఉండాలి. ఎల్లప్పుడూ ధ్యానం చేసుకుంటూ అసుర భయంకరి అయినటువంటి ఆ శక్తి స్వరూపిణి యొక్క కృపా కటాక్షాలు, ఆ జల్లులు నా మీద హిమవర్షం వలె కురుస్తూ ఉండుగాక. ఆవిడ యందు నేను ఎల్లప్పుడూ మనసు లగ్నం చేసి ఉండుగాక. నన్ను ఎల్లప్పుడూ ఆవిడ చల్లగా చూస్తూ కాపాడుతూ ఉండుగాక. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ కూడా ఈ Bala Stuthi ని చదివి తరింపచేయండి, తరించండి. అమ్మవారి యొక్క సేవలో తరించి ఆనందాన్ని పొందండి.